ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. సో సోనియా గాంధీకి సీరియస్ అయింది, హాస్ హాస్పిటల్లో ఆవిడ అడ్మిట్ అయ్యారు. గత కొద్ది రోజులుగా ఈ ఢిల్లీలో ఎయిర్ పొల్యూషన్ మనకు తెలిసిందే. సో దానికి సంబంధించి ఆవిడ తీవ్రమైన దగ్గుతో దాదాపుగా వారం రోజుల నుంచి ఆవిడ బాధపడుతున్నారు. సో బయటకు వచ్చిన ఒక పిక్, ఆవిడ హాస్పిటల్కి వెళ్తూ ఆ పిక్ తెగ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. సో ఇప్పటికే పల్మనాలజిస్ట్కి సంబంధించి సో ఆయన హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంది గత కొద్ది గంటల్లో. సో ఒక్కసారి మనం విజువల్ చూసుకోవచ్చు. సో కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ తీవ్రమైన దగ్గుతో అస్వస్థకు గురయ్యారు. ఆమెను ఢిల్లీలోని సర్గంగా రామ్ ఆసుపత్రిలో చేర్చారు. ప్రస్తుతం సోనియా పరిస్థితి నిలకడగా ఉందని సీనియర్ పల్మనాలజిస్టు చెప్తున్న పరిస్థితి. సో ఢిల్లీ కాలుష్యం కూడా ఆమె ఆరోగ్య సమస్యలకు ప్రధాన కారణం అని చెప్పుకోవాలి. సో సోనియా గాంధీ అస్వస్థకు గురైంది, ఆమె ఆమెను సర్గంగా ఆసుపత్రిలో చేర్పించారు. ప్రస్తుతం సోనియా గాంధీ పరిస్థితి బాగానే ఉన్నప్పటికీ గతంలో కూడా ఆవిడ చాలాసార్లు హాస్పిటలైజ్ అయ్యారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, చికిత్స పొందారు. వెంటనే ఆవిడ బయట రావడం జరిగింది. సో ఇప్పటికే దాదాపుగా నాలుగైదేళ్ల నుంచి సోనియా గాంధీకి ఆవిడకి హెల్త్ సరిగా సహకరించట్లేదని కూడా మనం చాలా వార్తలు వింటూ వచ్చాం. సో ప్రస్తుతం పరిస్థితి నిలకడగానే ఉన్నప్పటికీ కూడా కాస్త ఆందోళన చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఢిల్లీలో వాయు కాలుష్యం చాలా తీవ్రంగా ఉంది. ఒకరోజు ఆడ్ నెంబర్ సిరీస్లో, అంటే మన వెహికల్ నెంబర్స్ ఉంటాయి కదా, ఒకరోజు ఆడ్ నెంబర్ సిరీస్లో ఉన్న వెహికల్స్ బయటకు వస్తే, ఒకరోజు ఈవెన్ నెంబర్ సిరీస్లో ఉన్న కార్స్ కావచ్చు, వెహికల్స్ కావచ్చు బయటకు వస్తున్న పరిస్థితి. సో ఇప్పటికే అక్కడి రవాణా శాఖ అధికారులు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఫ్యూయల్ టైప్ కాకుండా ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ని యూజ్ చేయమని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి. సో ఏది ఏమైనప్పటికీ గత కొద్ది రోజులుగా ఆవిడ దగ్గుతో, తీవ్రమైన దగ్గుతో బాధపడుతున్నారు. సో ముఖ్యంగా దేశ రాజధాని ఢిల్లీ ఢిల్లీ సిటీలో కాలుష్యం కారణంగా అప్పుడప్పుడు చెకప్ల కోసం ఆసుపత్రికి వెళ్తుంటారు ఆవిడ. సో ఈ క్రమంలోనే సోనియా గాంధీ హాస్పిటల్లో చేరారు. సో దేశ రాజధాని ఢిల్లీలో ఎయిర్ పొల్యూషన్ విపరీతంగా పెరిగింది. ప్రజల ఆరోగ్యానికి నిజంగా పెను ముప్పుగా మారింది చెప్పుకోవచ్చు. చాలామంది హాస్పిటలైజ్ అవుతున్నారు ఢిల్లీలో, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. ఎయిర్ పొల్యూషన్ కారణంగా ఢిల్లీ సర్వజన హాస్పిటల్స్లో కావచ్చు, ఢిల్లీలోని దాదాపుగా యాభై ఏడుకి పైగా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి. సో ఆ గవర్నమెంట్ హాస్పిటల్స్లో చాలామంది ఊపిరాడక తీవ్రమైన దగ్గుతో, ఎవరికైతే లైక్ లంగ్ ఇష్యూస్ ఉంటాయో, లైక్ మన సిగరెట్ తాగడం కావచ్చు, గంజాయి సేవించడం కావచ్చు, గుట్కాలు నమిలే వాళ్ళు కావచ్చు. సో వాళ్ళందరికీ ఉండే ఆ సమస్యలు ఈ యొక్క వాయు కాలుష్యానికి మరింతగా తోడై వాళ్ళందరినీ హాస్పిటలైజ్ అయ్యేలా చేస్తుంది ఈ యొక్క వాయు కాలుష్యం. సో ఇప్పటికే డాక్టర్లు కూడా చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, లైక్ ఢిల్లీ కావచ్చు, నోయిడా కావచ్చు, ఆ ప్రాంతాల్లో ఉండేటోళ్ళు ఎవరైతే సాఫ్ట్వేర్ కావచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండేటోళ్ళు బెటర్ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోండి, ఇంటికి ఇంటి దగ్గర నుంచి మీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోండి. ఢిల్లీని వీడితే సగం మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. సో మీరు లాంగ్ లైఫ్ జీవించవచ్చు అని కూడా చాలామంది డాక్టర్లు సూచిస్తున్న పరిస్థితి. ఏదైనప్పటికీ ఒక రకంగా చెప్పాలంటే ఢిల్లీ is unbreathable అని చెప్పుకోవచ్చు. ఊపిరి పీల్చుకోవడానికి చాలా కష్టంగా ఉంది. ఒకవేళ పీల్చుకున్న అక్కడ యొక్క మంచు, ఇటు ట్రాఫిక్, ఈ కాలుష్యం, కాలుష్య కొరల్లో ఉంది ఒక రకంగా ఢిల్లీ. ఎందుకంటే చుట్టూ అన్ని ఇండస్ట్రియల్ ఏరియాసే ఉంటాయి చుట్టూ ఢిల్లీ నియర్ బై మొత్తం కూడా. సో ఆ ఆ యొక్క డస్ట్ మొత్తం వచ్చి ఢిల్లీలోనే మకాం వేయడం, దానివల్ల ఈ యొక్క శీతాకాలంగా అవ్వడం, దానికి మంచు యాడ్ అవ్వడం, సో ఇలాంటి ఒకదానికొకటి అక్కడి ప్రజల యొక్క ఆరోగ్యాల్ని కలిసివేస్తున్నాయి. ఒక రకంగా ఉక్కిరి బిక్కిరి, ఊకి ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితి నెలకొంది. ఇప్పటికే సోషల్ మీడియాలో అనేక మందిని ఢిల్లీని వదిలి వెళ్ళిపోవాలంటూ కూడా పోస్టులు పెడుతున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో సోనియా గాంధీ తీవ్రమైన దగ్గుతో బాధపడుతున్నారు. సో మరి సోనియా గాంధీ హెల్త్ కండిషన్ మెరుగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.